అందరికీ నమస్కారం. పసరంబు పంజైన బసుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాళైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చెదిరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన నారోహకుని తప్పు, దంతి దుష్టైన మావంతు తప్పు. తేటగీతి. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చవచ్చినటుల మెలగుదురిప్పుడీ యవని జనులు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అంటే ఓ నరసింహస్వామి, ఏదైనా ఒక పశువు మంచిది కాకపోతే ఆ తప్పు ఆ పశువును కాసే కాపరిదనమాట. అదేవిధంగా ఎక్కడైనా ప్రజలు చెడ్డవారైతే ఆ తప్పు ఆ రాజ్యం యొక్క రాజుది. అక్క అలాగే ఒక భార్య చెడ్డదైతే, గయ్యాళిదైతే ఆ తప్పు తన భర్తది. అదేవిధంగా కొడుకు ఏదైనా తప్పు చేస్తే, కొడుకు చెడ్డవాడైతే ఆ తప్పు తన తండ్రిది. అలాగే సైన్యం కనుక చెదిరిపోతే ఆ తప్పు ఆ సైన్యాన్ని చూసుకునే ఆ యొక్క నాయకుడిది. అలాగే కూతురు చెడ్డదైతే కనుక ఆ తప్పు తన తల్లిది. అదేవిధంగా గుర్రం చెడ్డదైతే ఆ తప్పు ఆ గుర్రాన్ని ఎక్కిన వాళ్ళది. అలాగే ఏనుగు కనుక చెడ్డదైతే ఆ తప్పు మావటివాడిది. ఈ ప్రపంచంలో ప్రజలందరూ వాళ్ళు చేసే ఈ తప్పులు తెలుసుకోకుండా ప్రవర్తిస్తున్నారు. ఇది ఈ పద్యం యొక్క భావం.